హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూరు. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి గురించి నాకంటే అమ్మకే బాగా తెలుస్తుందని చెప్పేసి అమ్మతో అయితే కలిసి ఈ వీడియో చేయడం జరిగింది. అయితే 80 ఇయర్స్ బ్యాక్ కట్టిన ఈ ఇంటి గురించిన చాలా ఎక్స్పీరియన్సెస్, తర్వాత అమ్మ తన ఎక్స్పీరియన్సెస్ కూడా అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much. ఇప్పుడు ఈ బయట నుంచి కనిపిస్తుంది అంతా గోడ కూడా మొత్తము ఇది రెండంతస్తుల గోడ బయట నుంచి కనిపిస్తుంది అంతా కూడా ఇది రాతి కట్టడమే. అయితే ఈ రాళ్లకు ఒక రాయికి ఒక రాయికి మధ్యలో అతుక్కోవడానికి ఏదో డంగు సున్నమో ఏదో అని దొరికేదంట. సో ఆ సున్నాన్ని తెచ్చి ఏదో మొత్తం మీద సిమెంట్ అయితే కాదు, ఇది 80 ఇయర్స్ బ్యాక్ కనుక అప్పుడు సిమెంట్ ఏం వాడలేదంట. సో మీకు ఇప్పుడు ఇటు సైడ్ గోడ చూపిస్తా, ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. సో మొత్తం గోడకు అన్ని వైపులా కూడా ఎక్కడ కంప్లీట్గా అంటే మనం ఇప్పుడు ప్లాస్టరింగ్ చేస్తాం కదా అట్లా ఏం చెయ్యలేదు. జస్ట్ రాయికి రాయికి మధ్యలో మాత్రమే ఆ డంగు సున్నము ఏదో పెట్టేసి మొత్తం మీద గచ్చు పైన గచ్చుకు కూడా సేమ్ ఇట్లాగే ఇదే వాడిన మెటీరియల్ ఉంటుంది. మీరు ఇప్పుడు చూడండి క్లియర్గా అర్థమవుతుంది. జస్ట్ మనకు రాళ్ళంతా కనిపిస్తున్నాయి. ఆ రాళ్ళు అతుక్కోవడానికి మధ్యలో మాత్రం ఇట్లా నాకు తెలిసి ఇసుక సున్నం కలిపి వేసింటారని అనుకుంటున్నాను నేనైతే. సో ఇది కంప్లీట్గా బయట గోడ. సో అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు వచ్చేసి నలుగురు అన్నదమ్ముళ్ళు. సో అమ్మ వాళ్ళ నాన్న అందరికంటే పెద్ద ఆయన. సో పంచుకున్నప్పుడు ఈ ఇల్లు ఒకవైపు అమ్మ వాళ్ళకు వస్తే ఇంకొక వైపు కూడా అమ్మమ్మ కొని దాన్ని అప్పుడు ఉన్నట్టుగా కాకుండా కొంచెం అయితే మార్చిండ్రంట. సో ఇప్పుడు అయితే నేను ఇంటి గురించి నాకు అంత తెలియదు కదా, నేను అంత ఎక్స్ప్లెయిన్ చేయలేను కనుక సో అమ్మ మాటల్లోనే వాళ్ళ ఇల్లు గురించి, ఎందుకంటే అమ్మ చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లోనే కదా, సో అమ్మకైతే అది క్లియర్గా తెలుస్తుంది కనుక సో అమ్మ ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ అయితే బాగుంటుంది కనుక సో అమ్మ మాటల్లోనే వాళ్ళ ఇంటి గురించి అయితే విందాము. ఈ ఇంట్లో మాకు అందరికీ కూడా చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయి.
మా నాన్న నలుగురు అన్నదమ్ములు, మా నాన్న అందరికన్నా పెద్ద ఆయన. మిగతా ముగ్గురు అన్నదమ్ములు వేరుపడ్డప్పుడు మా నాన్నకి ఈ భాగం వచ్చింది. వేరే ఇండ్లు ముగ్గురికి మా నాన్నలకు పోయింది. ఇల్లుకు మాత్రం మొత్తం టేక్ కట్టా, తాండూరుకి వెళ్ళి తెప్పించి మా తాతయ్య మా నాన్న 10-15 సంవత్సరాలు ఉన్నప్పుడు తెచ్చి కట్టిండ్రు. చిన్న స్తంభాలు కానీ అవి మొత్తం మా తాతయ్య టేక్ కట్టే దగ్గరుండి చేయించుండు. చిన్న పూలు వచ్చినాయని కొన్ని స్తంభాలకు పెద్ద పూలు పెట్టి, అవి మిషన్ కాదు, మొత్తం మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేది మొత్తం చేయితోనే పని, పైన కింద చేతి వర్క్ చేసిండ్రు, చాలా నీట్గా చేసిండ్రు.
కాలప్ప అని ఇద్దరు ఉన్నారంట అన్నదమ్ములు. అప్పుడు వాళ్ళు చేసిండ్రు. ఈ ఒక స్తంభాలకి ఇవి చిన్నగా ఉన్నాయని మా తాతయ్య ఇవి వెనకకు అప్పుడు పెట్టి మళ్ళీ ముందర స్తంభాలకు పెద్దగా చెక్కించిండ్రు. మొత్తం చేయితోనే, మిషన్ లేదు, మొత్తం చేయితోనే చెక్కినాం.
మేము చిన్నగా ఉన్నప్పుడు ఉన్న ఇల్లు ఇక్కడ కాదు కదా?
ఇక్కడ కాదు, అక్కడ పైన ఇంకో డాబా ఉండే, అది రెండు ఎందుకని తీసి వేరుపడ్డారు కదా నాన్న వాళ్ళు, తీసి ఇది మొత్తం హాలు ఇట్లా ఉంటుండే, కిచెన్కి ఇబ్బంది అవుతుందని అది తీసి అక్కడ వంటకు చేసినాం అన్నట్టు.
ఇవి స్తంభాలు మొత్తం ఇవి చేత్తోనే చేసినవి ఈ స్తంభాలు.
ఈడ చెప్తాం చేతిలోని చెక్కినవి. 80 సంవత్సరాల ఇల్లు అయినా ఇంకా 50 సంవత్సరాలు అయినా దీన్ని నీట్గా పెడితే ఇట్లే ఉంటుంది.
అంటే ఇది డిజైన్ కొంచెం చిన్నగా వచ్చిందని ఇవి కొంచెం వెనక సైడ్ పెట్టి ఇక్కడ పెద్ద పెద్ద.
చిన్నగా వచ్చిందని మిగతా స్తంభాలు ఇప్పుడు ముందుకు వచ్చినాయి కానీ అప్పుడు వెనక సైడ్
అప్పుడు వెనకకుండే, అప్పుడు డోరు మెయిన్ డోర్ ఇట్లా వెళ్ళిపోతే ఉంటుండే.
ఇవి ఈ స్తంభం పెద్దగా చేయించింది. ఇవి 80 సంవత్సరాల నుంచి ఇట్లే ఉన్నాయి. ఇటే ఏడైంత ఓలే.
మీరు చిన్నగా ఉన్నప్పుడు ఇది ఈడ మధ్యలో ఏముంటుండే?
ఈ మేము చిన్న అక్కడ ఆ డోర్ బంద్ ఉంటుండే,
ఇది ఈ డోర్ ఉండకపోతుండే కదా,
అక్కడ ముందర పెద్దది 4 మూట్ల చేదులు బావి ఉంటుండే వాటర్ బయట.
ఈడ బయట బావి ఉంటుండేనా?
ఇప్పుడు బోర్లు నల్లలు అన్నీ అయిపోయినాక బావి తీసేసి మా నాన్నలు నలుగురు అన్న వేరు పడ్డాక ఇక అది చేసి ఇల్లు ఇద్దరికి వచ్చింది. ఇది మా ఇంకో చిన్న ఆయనకు మాకు. ఇక మా అమ్మ అక్కడి భాగం కూడా తీసుకొని మధ్యలో ఆ బావి ఊపి మధ్యలో కిచెన్ చేసింది అన్నట్టు.
ఇక్కడంతా బావి ఉండేనా?
ఆ బావి 4 మూట్ల బావి, పెద్ద బావి, డోర్కి ఎదురు
ఈ డోర్కి ఎదురుగా ఇప్పుడు వాకిలి ఏది ఉందో వాకిలి ప్లేస్లో బావి ఉండే.
బావి ఉండే 4 బాగా పెద్ద ఊరు మొత్తం అదే బావి ఉంటుండే.
ఇప్పుడు ఊరు మొత్తం అదే బావి.
4 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా చేరుకున్నాడు వాడు అది.
మొత్తం.
ఇప్పుడు నల్ల అయినాక ఇట్లా చేసారు. ఆ కాలంలో అయినా డూప్లెక్స్ మా ఇల్లు, లోపలికి వెళ్ళే మెట్లు. ఇప్పుడు 80 ఏళ్ళ కింద అయినా లోపలికి వెళ్ళే.
మెట్లు. ఇప్పుడు ఇది ఇంకో తాతయ్య వాళ్ళకి, ఇది అవతలది.
ఇది సగము అవతలకి మా చిన్న ఆయన పోయింది. అయినా అక్కడ డోర్ ప్లేస్లో తిను
ఇంకా అప్పుడు డోర్ ఉంటుండే ఇది
అందులోకెళ్ళి డోరు వంటకు తిననీకే అంతా అక్కడ అన్నట్టు, ఇక్కడ మెయింటెనెన్స్ అన్నట్టు వాళ్ళు
అక్కడ. ఇదేమో ఇక్కడ మెయిన్గా ఇక్కడ అందరూ ఉండడము, ఎవరన్నా వస్తే చేయడం, ఇదంతా ఇక్కడ ఉంటుండే.
ఉండడం ఇట్లా ఉంటుండే.
దీని వెనకాల ఉన్న బంగ్లానేమో మొత్తము వంటకు, దేవుడు రూము అవన్నీ అక్కడ ఉంటుండే.
ఇది అక్కడ ఉంటుంది. ఇదేమో మా డోర్ వస్తే డోర్ మా చిన్న ఆయన దాంట్లోకి బంద్ ఈ డోరు పెట్టి తీసేసి
ఇది డోర్ ఉంది కదా, ఈ డోర్ ప్లేస్లో ఇంకా వేరు పడ్డాక ఇది ఒకటి కబ్బోర్డ్ లాగా చేసేసిండు, బట్టలు పెట్టేసిండు.
అది కబోర్డ్ లాగా చేసి దేవుని పెట్టి
ఇక్కడి నుంచి అవతల బిల్డింగ్లో పోవచ్చు.
అవతల యువతలు ఎంత ఉన్నదో అది యువతల కన్నా పెద్దగా ఉంది అవతల. అది ఒక చిన్న బాబుకు పోయింది. ఇక్కడ.
అయితే ఇప్పుడు ఈ ఎదురుగా ఉండే రూమ్ను వచ్చేసి మేమైతే ఎదురిల్లు అని అంటాము. సో ఈ ఎదురింట్లోనే ఇప్పుడు దేవుడు, తర్వాత ఏమన్నా పెట్టుకునే వస్తువులు అవన్నీ కూడా ఇప్పుడు ఎదురింట్లో ఉన్నాయి. అయితే ఇది అప్పటి డోరే, కానీ అప్పటి డోర్లు ఏమైందంటే మొత్తం కొంచెం చెదల్లాగా వచ్చి అంతా పోతుంటే ఈ మధ్యన అమ్మ మళ్ళీ లేటెస్ట్గా ఆ డోర్లు కంప్లీట్గా తీసేపిచ్చి మళ్ళీ ఈ డోర్లు కొత్తవి పెట్టించింది.
ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు గింజలు గుమ్ములు అని ఉంటుంది, పెద్ద పెద్ద గుమ్ములు. ఇందులో జొన్నలు గోధుమలు, జొన్నలు గోధుమలు ఇవన్నీ ఈ సామాన్లు లేకుండే గుమ్ములు ఉండి మొత్తం పంట ధాన్యాలు పోసి పెడుతుండే అన్నట్టు.
మీరు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అంతే.
మేము చిన్నగా ఉన్నప్పుడు ఇదన్నీ పంట ఇట్లా గుమ్ములు పెట్టి
పెద్ద పెద్ద గుమ్ములు ఇదంతా ఉంటుండేనా?
ఒక్కొక్క దాంట్లో 10 క్వింటాలు పట్టే గుమ్ములు అన్నీ లైన్గా పెట్టి అందులో ఒక దాంట్లో జొన్నలు, ఒక దాంట్లో అన్ని పంటలు పండుతుండే మాకు. గోధుమలు అన్నీ పోసి ఒక సంవత్సరం అంతా వాడుకుంటుండే.
ఆహా. ఇంకా ఇది ఆ తర్వాత వేరు పడ్డాక
ఇది దానికి ఇది ఇక అవన్నీ తీసేసినాం కదా, ఇప్పుడు ఆ పంటలు లేవు. పత్తి మిరపకాయలు పెడుతుండ్రు కనుక పెద్ద పంటలు లేవు కనుక ఇప్పుడు క్లీన్ చేసి నేను ఇక దేవుని
అవి తీసేసి ఇప్పుడు అమ్మ ఈడ దేవుణ్ణి పెట్టింది. కాకపోతే ఇంతకు ముందేమో నేను ఆ సెల్ఫ్ చూపించిన అవతల రూమ్ దేవుంది ఉంటుండే.
లేదు గీడ ఇప్పుడు ఇక్కడ తాతయ్యకు వచ్చింది కదా, దాని వెనుకకు దేవుని రూమ్ ఉండే, ఈడ డోర్ ఉండే.
ఇదే దీని వెనకాల రూము.
ఆడ ఇప్పుడు ఆ సెల్ఫ్లో వచ్చిన తాన డోర్ ఉండే,
ఆహా. ఆ డోర్లు మళ్ళీ అదాలు అయినాక అవి కూడా డోర్లు క్లోజ్ చేసి ఇట్లా సెల్ఫుల్లాగా.
సెల్ఫ్లు పెట్టినాం అన్నట్టు
ఆ తర్వాత అమ్మ వచ్చినాక ఇట్లా దేవుడి రూమ్ ఇట్లా ఈడ దేవుడికి ఇట్లా ఒకటి చెక్కలాగా పెట్టుకొని దేవునికి పెట్టుకుంది.
దేవుని. ఇక ఇక్కడ సామాన్లు బట్టలు ఇవన్నీ
ఇవంతా ఇదేంటంటే రెండు రెండు కూలర్లు. ఇవేందంటే అమ్మ ఆడ డ్యూటీ నుంచి రిటైర్ అయ్యి వచ్చి ఇదేమో ఈడుంటుండే కూలరు, ఇదేమో ఇది అవతల ఆడ ఆ ఊరు నుంచి తీసుకొచ్చింది, రిటైర్ అయినాక మళ్ళీ తీసుకొచ్చింది కదా.
అది మళ్ళీ అక్కడికి వెళ్ళి. ఈ బీరువా ఇక్కడ ఉండే, ఇది రిటైర్డ్ అయినాక ఈ బెడ్షీట్లు అన్ని పిల్లలు వస్తారు కదా, 6 మంది మన్మలు మన్మరాళ్ళు బిడ్డలు 10-12 మంది అవుతారని ఇలా ఇది చేపించి మొత్తం దీని నిండా బెడ్షీట్లు పెడతాము.
ఇవి మొత్తం బెడ్షీట్సే ఉంటాయి ఇవంతా. సో మేము రాకముందు ఇవన్నీ ఇట్లా కవర్లలో పెట్టేసి పెట్టేస్తారు. మేము సెలవులల్లో అట్లా వస్తాం కదా, అట్లా వచ్చినప్పుడు కంప్లీట్గా మళ్ళీ తీసి వాడుతుంటాం బ్యాగ్స్.
వాడుతుంటాం బ్యాగ్స్ అవి గిన్నెలు అన్నీ.
తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద గిన్నెలు.
అది ఆ తర్వాత ఆ బీరువా మొన్న వచ్చినప్పుడు తెచ్చినాం కనుక అది ఎక్కువ ఇది ఫ్రిడ్జ్, ఇది పాత ఫ్రిడ్జ్ తీసి కొత్తది తెచ్చినాం.
ఇది కూడా అక్కడి నుంచి వచ్చింది, వచ్చిన ఇదేమో పాత ఫ్రిడ్జ్ ఈడు ఉంటుంది. మళ్ళీ అమ్మ ఇంకో ఫ్రిడ్జ్ తెచ్చింది, అవతల వాడతాం.
అవతల
ఇందులో ఇది ఖాళీగా ఏం వాడతలేమా.
చింతపండు ఉంది నిండా
అయితే ఈడ చింత చెట్లు ఉన్నాయి కనుక మొత్తం సంవత్సరానికి సరిపడే చింతపండు వస్తుంది అమ్మ వాళ్ళకి.
పిల్లలకు పంపనీ కానీ మొత్తం కొట్టి కొట్టి క్లీన్ చేసి పెట్టినాం.
మాకు అమ్మనే పంపిస్తుంది.
ఈ గూళ్ళు
మొత్తం ఇక్కడ కూడా అన్ని సామాన్లు మొత్తం.
సామాను వాషింగ్ మిషన్ అన్నీ ఇక్కడే
మామూలుగా ఒక చిన్న ఫంక్షన్ అయితే దాదాపు సరిపోయేంత.
సరే.
అయితే ఈ రూమ్ ఏంటంటే ఎండాకాలం ఏమో చల్లగా ఉంటుంది, చలికాలం ఏమో వెచ్చగా ఉంటుంది. ఈ రూమ్ స్పెషల్ అది.
అది దీనికి పైన మీద డాబా ఉన్నందుకు మా పిల్లలు ఎన్ని మంచాలున్నా ఏమున్నా అవతల వండుకోరు. రాత్రి అయ్యిందంటే మొత్తం
రాత్రి అయ్యిందంటే కంప్లీట్గా మేము అందరం ఈయనే అనుకుంటాం. ఆ నుంచి ఈడికేసుకొని
ఆ బీరువా కాడికి వెళ్ళి ఏడు దాకా మొత్తం
కంప్లీట్గా అందరం ఈయనే అనుకుంటాం. దీని స్పెషల్ అదే.
వాళ్ళు పిల్లలు 8 అయినా లేవరు, ఇంట్లో వండుకుంటే ఎవరు లేపరు. ఇంట్లో
ఎవరు లేపరు కూడా లేపరు. ఇంకోటి ఏంటంటే చలికాలం ఏమో చల్లగా ఉంటుంది, ఇంట్లో ఏసీ ఉన్నట్టే ఉంటుంది, సెంట్రల్ ఏసీ వేసినంత చల్లగా ఉంటుంది ఇది మొత్తం.
ఎంత ఎండలు కొట్టని చల్లగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మా
అయితే ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఉండకపోతుండే కదా అమ్మ.
ఇది లేకుండే ఇక్కడ డోర్ ఉండే కానీ ఇక్కడ బంకులు
ఈడి వరకు ఓపెనే ఉంటుండే, ఇక్కడ అక్కడ ఓపెనే ఉంటుండే.
ఓపెన్ చిన్నగా చేయించిన మీద బంకులు లేక ఉండి వచ్చిన వాళ్ళు కూర్చునేకి చేయనీకి
ఇక్కడ మొత్తం బంకులే ఉంటుండే. బంకులు అంటే ఇట్లా పెద్ద పెద్ద అరుగులు, ఇక్కడ దిక్కొకటి ఇటు సైడ్ ఒకటి పెద్ద బంకులు ఉంటుండే.
రెండు బంకులు ఇట్లా మంచాలు లేక ఉంటుండే.
ఇవి మేము చిన్నగా ఉన్నప్పుడు మేము కూడా చూసినాం.
దాని దాని మధ్యలోకి వెళ్ళి పోతుంటివి, అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు పండుకునేకి మంచాలు ఎట్లుంటాయో అట్లా అట్లా
ఇటు ఉంటుండే, ఇది పెద్దగా ఉంటుండే, ఈ నుంచి ఇక్కడ వరకు ఉంటుండే.
అది తీపిచ్చి ఇప్పుడు ఇక మేము
ఇప్పుడేమో ఇంక ఇది తర్వాత కిచెన్గా మార్చిండ్రు. ఇదేమో మా తాతయ్యది. ఇది చిన్నగా ఉన్నప్పుడు మేము చూస్తుంటే ఇది తనాబి అన్నట్టు.
మొన్న మా నాన్న చనిపోయి కూడా 7 సంవత్సరాలే కానీ అప్పటిదాకా దానికి లాక్ చేసుకొని
దీనికి లాక్ చేసుకుంటుండే మా తాతయ్య.
దాంట్లో పెట్టుకుంటాం.
లాక్ చేసుకొని ఆయన ఏమున్నా అన్ని ఇంట్లో పెట్టుకుంటుండే. ఇది తనాబి అంటుంటే మేము అన్ని ఇంట్లో పెట్టుకుంటుండే.
ఇది ఇక్కడ స్టాండ్, ఇది ఆడికెళ్ళి తెచ్చినాం, అది ముందు ఉండే. ఇక అన్ని సామాన్లు సెట్ అయింది.
కిచెన్లో ఇప్పుడే ఇంకా
ఇంకా లంచ్ కాలేదు, అది మా పిల్లల లంచ్ కాలేదు, టిఫిన్ అయ్యింది.
లంచ్కి
పిల్లలు సామాన్
ఇది ఇక్కడ కూడా కంప్లీట్.
ఇవన్నీ తర్వాత చేయించుకున్నాము.
ఇంకా తర్వాత కిచెన్ అని చెప్పినాక ఈ సెల్ఫ్లు అవన్నీ కిచెన్కి సరిపోయేటట్టుగా చేయించుకున్నారు.
ఇక్కడ ఫ్రిడ్జి, ఆ ఫ్రిడ్జి చిన్నగా ఉన్నది, పిల్లలు వస్తే ఇబ్బంది అవుతుందని తీసిన ఈ పెద్ద ఫ్రిడ్జి తీసుకొచ్చినాం. నాకు కదా అనుకుంటే అంటే సరిపోతుంది కానీ పిల్లలు వచ్చినప్పుడు ఉన్న 4 రోజులు.
దాంట్లోనేమో మామూలుగా చింతపండు నిల్వవి ఏమన్నా ఉంటే చిన్న ఫ్రిడ్జ్లు ఉంటాయి. ఇదేమో రోజు వాడుకునేవి ఇవన్నీ. పెట్టేయాలి.
ఇది ఇక్కడ ఏం తినరు కానీ వండిన కూరగాయలు లేకుంటేప్పుడు ఇక్కడ పెడతాం అన్నట్టు.
ఈడ తిన్నారు కానీ వండినవి మొత్తం ఇందులో అయితే పెట్టేసేస్తాం. ఇది వచ్చేసి ఇప్పుడు మేము వస్తే మురుకులు అప్పాలు ఎప్పుడు అవి నడుస్తూనే ఉంటాయి.
జేనికి అవి జేనికి పూరీలు అవి చేసినప్పుడు ఈ సిలిండర్ వాడుకుంటాం.
అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ రూమ్ అంతా చీకటి రూము, చీకటి ఉంటుండే కదా.
ఆ డోర్ పెట్టి ఉంటుండే, చీకటి ఉంటుండే, చీకటి రూమ్ అని అంటుండ్రు.
ఇది చీకటి రూమ్ అని పిలుస్తుంటే అసలు ఈ రూమ్ కంప్లీట్గా క్లోజ్ ఉంటుండే, ఈ డోర్ ఉండకపోతుండే కదా.
అదే ఉండకుండే, ఇక్కడ డోరే ఉండే.
ఈ డోర్ ఒక్కటే ఉంటుండే, ఈ డోర్ ఉండకపోతుండే, తర్వాత పెట్టించిండ్రు. ఈ రూమ్లోకి అసలు ఎవ్వరం రాకుంటుంటే మేము, చీకటి ఉంటుండే, అసలు ఈ రూమ్లోకి రావడానికి భయపడుతుంటే.
మోటార్ వేసినట్లు ఇక్కడ తర్వాత చిన్న బాత్రూమ్ ఒకటే ఉండే. మొన్న 2-3 సంవత్సరాల కింద వచ్చి ఎట్లా పిల్ల ఇబ్బంది అవుతుందని ఆ ప్లేస్ ఉండే బాత్రూంలో పైన సెంటెన్స్, కింద సంపు, ఈ చిన్న కాంపౌండ్.
అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ ఖాళీ ఇది కాంపౌండ్ లాగా ఉండకపోతుండే, ఇది మొత్తం బయట ఇది బయట మిద్దె అని ఉంటుండే, దాంట్లో కట్టెలు పిడకలు ఇవన్నీ ఉంటుండే బయట మిద్దెలో.
ఇక్కడ ఒకటి పైన డాబా ఉండే పిల్లలు.
సో ఈడ
ఏ నానా ఓమ్మా
రే కన్నిగా వీడేదో వాషింగ్ మిషన్ రిపేర్ చేస్తున్నాడు.
ఓమ్మా, బయట మీద మా చిన్న చిన్న ఆయన అనుకుంటుండే ఎప్పుడు
ఆ తర్వాత మేము చిన్నగా అయినాకైతే
అన్నప్పుడు కట్టెలు అవి రూమ్లు వేస్తుంటివి.
ఆ కాలంలో అయినా సంవత్సరాల కింద అయినా లోపలికి వెళ్ళే మెట్లు డూప్లెక్స్. డూప్లెక్స్ పోదామా?
పా. సో ఈ మెట్లకి ఏంటి అంటే ఫస్ట్ ఇది ఓపెనే ఉంటుండే, కాకపోతే మళ్ళీ ఏమన్నా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అట్లా వస్తాయని చెప్పి ఇది తర్వాత తర్వాత ఇట్లా గేట్ లాగా ఇట్లా డోర్ పెట్టించేసిండ్రు ఐరన్తో అంత ఇట్లా ఇదైతే గేటు పెట్టించేసిండ్రు.
ఇది ఓపెనే ఉంటుండే. ఇందులో ఏమన్నా వచ్చేటివి వచ్చినాయి ఎండాకాలం వస్తే పండుకునేకి గాలి వస్తుంది. ఇప్పుడైనా మేము బట్టలు ఉతికినా చేసినా వర్షం పడ్డా ఏం ప్రాబ్లం లేదన్నట్టు, పెద్దగా ఉంటుంది కదా. కానీ
లోపల వర్షం గిన వస్తే ఒకవేళ మామూలుగా మేము ఈడ మిద్దె మీద వండుకున్న వర్షం వస్తే ఇటు ఇక్కడ వచ్చేసి పండుకుంటాము.
వర్షం వస్తే ఇక్కడ లోపలికి వండుకుంటారు.
ఈ బట్టలు
మా పిల్లలు వస్తే సమ్మర్ మొత్తం ఇక్కడనే వండుకుంటారు.
దాదాపు మేము అందరం నైట్ మొత్తం ఇన్నే సమ్మర్లో కంప్లీట్గా ఇన్నే వండుకుంటాం అందరం.
బాగా అక్కడ ఇక్కడ ఇన్నే వండుకుంటారు. ఎండాకాలం వస్తే కొంచెం వర్షం వచ్చినా లోపలికి వస్తారు అన్నట్టు.
ఈ బిల్డింగ్ మీద ఉన్న బిల్డింగ్కి ఏమో అంత పెంకులు కదా ఇవి.
ఇక్కడంతా ఊరు ఇప్పుడు కొత్త కట్టిన ఇళ్ళకే సిమెంట్ ఉంది, కానీ అప్పుడంతా పెంకులే. ఇది ఆనాడైనా కట్టెల
ఇది అప్పుడు వచ్చేసి ఇది గచ్చ.
మీద అయినా గచ్చ వేసిండ్రు, ఏం కురవది. అప్పుడు సౌడేస్తుంది కానీ ఇది గచ్చే ఉంది, సిమెంటే ఉంది. ఇది మొన్న పోతే
అప్పుడు ఫస్ట్ గచ్చు ఉంటుండే, మళ్ళీ మొన్న మొన్న కొంచెం
80-70 సంవత్సరాలకు కొంచెం ఇట్లా లీక్ అవుతుంటే మళ్ళీ తీపిచ్చి మళ్ళీ చేపించినాము.
కొంచెం కొంచెం లీక్ అవుతుంటే మళ్ళీ మొత్తం ఇదంతా సిమెంట్ చేయించిండ్రు. ఇప్పుడు
ఇది మా చిన్న ఆయన పక్కకు వచ్చింది.
ఇది పైనుంచి చూస్తే కిందికి ఇట్లా కనిపించేస్తుంది. ఇది ఇప్పుడు ఇంతకుముందు
ఇంతకుముందు అదే ఒంటిల్లు మధ్యలో అవన్నీ ఉండే కదా.
ఇది ఇటు సైడ్ అటు బిల్డింగ్ అంతా.
ఇక్కడ కూడా ఒక రూమ్ ఉండే, మా పైన ఇళ్ళకెళ్ళి వస్తుండేనే కుండలు డబ్బలు అవి వెనకటి అవన్నీ పెడుతుండ్రి. ఇక వాళ్ళు పోయినాక ఇది మేము డోర్ బంద్ చేసినాం అన్నట్టు, డోర్ బంద్ చేసినాం అన్నట్టు.
ఇది ఈడ డోర్ ఉంటుండే కదా.
ఇక వాళ్ళు పట్టించుకుంటలేరు, వాళ్ళది పూర్తిగా పాతగా అయింది.
ఈ తాతయ్య హైదరాబాద్లో ఉంటాడు కనుక ఇంకా అది కంప్లీట్గా పాతగా అయింది. ఇంకోటి దీనికంటే ముందు కట్టించింది కదా,
అది ఇంకా 140 సంవత్సరాలు అట్లా కావచ్చు, మా నాయనమ్మ పెళ్ళి కాకముందంట. అది చాలా ఏళ్ళది.
చాలా ఏం లేదు కనుక అది మొత్తం పడిపోతుంది. ఇంకోటి మెయింటెనెన్స్ కూడా లేదు కదా, అది పడిపోతుంది. కాకపోతే అది కంప్లీట్గా ఇది ఇక్కడ ఎంత ఉంటుందో అక్కడ కూడా అది అంతా ఉంటుంది.
ఇక నేనే అప్పుడప్పుడు వస్తున్నందుకు డోర్లు అన్నీ పోయినాయి.
ఇది ఈ డోర్లు కూడా ఇప్పుడు అమ్మనే మొన్న రిటైర్ అయ్యే వరకు రాలేదు కనుక ఇగో ఈ డోర్లు కూడా ఇవన్నీ పాతగా అయిపోయింది.
అప్పుడప్పుడు చేయించాలి మొన్న.
ఇది ఇంకా కొంచెం ఈ డోర్ రిపేర్ చేసేది ఉంది.
ఇది కూడా అప్పుడైనా మా అమ్మ నాన్న వాళ్ళు పండుకో ఇక్కడ, వాళ్ళు ఇక్కడ అమ్మ వాళ్ళు వండుకుంటుంది. అయినా పెద్ద ఇల్లు కదా, తలా ఇంత ఇంత బెడ్రూమ్లు, ఇల్లు ఏం సామాన్లు పెట్టకుండా అప్పుడు
అప్పుడు ఏం పెట్టకుండా కానీ ఇంక ఇప్పుడు సామాన్లు కావు, ఇప్పుడు అవన్నీ
సామాన్ మొన్న నేను ఊరికి వెళ్ళి వచ్చినాక కూడా ఎక్కువ అయినాయి కదా
ఇంకా అన్నీ అమ్మ తీసుకొచ్చినవి అవన్నీ ఇప్పుడు వాడనివి ఇవన్నీ కూడా సామాన్లు ఎక్కువ ఎక్స్ట్రావి.
అవి అన్నీ ఉన్నాయి, అన్నీ సెట్ చేయించిన.
ఇది ఉయ్యాల, ఇది మేము ఊగింది.
ఓ మీరు కాదు, మా నాయన లూగింది కూడా ఇదే.
మా తాత వాళ్ళు, తర్వాత అమ్మ వాళ్ళు, తర్వాత మేము, మా పిల్లలు అందరు ఊగిన ఉయ్యాల ఇదైతే.
మా అందరికీ ఇదే. ఊరు మొత్తం తీసుకుపోతారు ఇంతమంది ఊగినని. ఎప్పుడు ఉండదు దాదాపు ఇంట్లో.
ఇంట్లో ఎప్పుడు ఉండదు మామూలుగా. ఎవరికి కావాలి, ఎవరి ఇంట్లో పిల్లలు పుట్టినా వాళ్ళ ఇంట్లో ఉయ్యాలు లేకపోతే తీసుకుపోయి మళ్ళీ ఒక 6 నెలలు 7 నెలలు వాళ్ళది అయిపోయినాక మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు ఈ ఉయ్యాలను. ఇది వచ్చేసి కాళ్ళపీట. మా తాత దీని మీద పెట్టుకొని తింటుండే కాళ్ళపీట.
అప్పుడు మగపిల్లలకు పీట వేసి దీని మీద అన్నం పెట్టి తింటుండ్రు, ఒట్టిగా కిందకి వంగి తినకుండా అన్నట్టు. ఎవరి వల్ల పోయినాయి అదాలు అయినప్పుడు నాలుగు ఉండే, నలుగురు మగపిల్లలకే, లేడీస్ ఏం తినకుండా దీని మీద, మగపిల్లలు ఆడోళ్ళు తినకుండా మగపిల్లలు.
ఆహా, ఆడోళ్ళు తినకుండా అంటే ఓన్లీ మగ పిల్లలు నలుగురు తాతయ్య వాళ్ళే తింటుండ్రంట.
దాని మీద ప్లేట్ పెట్టి పక్కన పెట్టాలి.
కాళ్ళపీట అంటారు దీన్ని.
అదే. ఇంకోటి అప్పుడు
ఇక ఇది
అప్పుడు దీపాలు కరెంటు లేకుంటుండే కదా, దీపాలు ఉంటుండే. మగపిల్లలకు దాని మీద పెట్టి దీని మీద దీపం పెడితే వెలుతురు వస్తుంది అన్నట్టు తిన్నీకి.
ఆహా, తినేటప్పుడు దీని మీద దీపం పెట్టి ఇది ఈ పీట.
ఇది ముందర పెట్టి ఎంట పీట వేస్తుంటిమి ఇట్లా. అలా మా వెనకటి మగపిల్లలు అంటే అట్లా ఉంటుండే అన్నట్టు. ఆడ అది మా నలుగురు నాన్నలకే ఉంటుండే అది, నాలుగు ఇది వాళ్ళకు ఇది ఇక జ్ఞాపకం గుర్తుంటుందని నేను ఎప్పుడు దాన్ని అట్లనే తీసిపెట్టిన.
ఇవి అట్లానే ఉన్నాయి. అప్పుడుదే అద్దం ఇది, అప్పుడుదే అద్దము ఇది ఇట్లా చేపిచ్చేసి.
అప్పుడు అద్దం అప్పుడు అట్లుంటుండే డ్రెస్సింగ్. ఇలా కుంకుమ మా అమ్మ పెట్టుకునే కుంకుమ డబ్బా. అప్పుడు రెమీ పౌడర్ అని వస్తుండే.
ఇది కూడా ఇది మా అమ్మమ్మ పెట్టుకునే కుంకుమ డబ్బానంట.
ఇక మా అమ్మ రెమీ పౌడర్ వేసుకుంటుండే, వాడుతుండే అప్పుడు ఆ కాలంలో అయినా రెమీసును రెమీ పౌడర్. ఇక అది పాతగా అయినా కుంకుమ పోసి ఆమె పెట్టుకుంటుండే. మా అమ్మ కూడా ఇప్పుడు 38 సంవత్సరాలు అయ్యి చనిపోయి, కానీ ఆమె పెట్టుకునే బొట్టు పెట్టి అట్లే ఉంది అన్నట్టు.
ఇది అట్లే ఉంది. ఇది అది ఇప్పటి మొన్న మొన్నటి వరకు కిందనే ఉంటుండే కానీ ఈ మధ్యనే తెచ్చి పైన పెట్టేసి.
ఇప్పుడు ఇది అంతా సినిమా వచ్చింది తీసి పెడదామంటే గీతక్క ఉండి నువ్వు ఎక్కడ పెట్టొద్దు ఆడ పెట్టని చెప్పి.
అదే ఇది అమ్మమ్మకు జ్ఞాపకంగానే అది అట్లనే ఉంచేసినాం దీన్ని.
24 మందిని మా నలుగురు, 24 మంది, నలుగురు మా నాన్న వాళ్ళు, నలుగురు అమ్మోళ్ళు, ఒకరొకరికి ముగ్గురు నలుగురు పిల్లలు అంత.
మొత్తం ఎంతమంది? ఇది మొత్తం టేకుదేనా? ఈ దూలాలు.
ఇది కాదు గీ దూలాలు కానీ ఆ వాటిలో మొత్తం అవే. ఏది మరి 80 ఏళ్ళకైనా ఇంత పాడు కాలేదు. ఇంకా ఎప్పుడు అందరూ ఉండి ఇప్పుడు లేదు.
ఈ కరెంటు ఇది అప్పుడే పెట్టించిండ్రా?
అప్పుడు మాకు లేకుండే, మా అమ్మ చనిపోయినాక సంవత్సరానికి కరెంట్ ఇప్పించింది.
కరెంటు పెట్టించిండ్రా?
అన్ని దీపాలే. మా తమ్ముడు ఉండే ప్రతి ఇంట్లో అవే.
ఇవేమో మామూలుగా మనం ఏందన్నా తగిలించుకోవడానికే.
ఇవి దూలాలు.
ఇంట్లో కొన్ని తీసి పెట్టినాం, సిలుకోయలు అంటుండ్రి, వాటికి బ్యాగులు కానీ ఏం కానీ తలిగిస్తుండే అన్నట్టు. తర్వాత
ఇవేమో గూడ్లు, ఏమన్నా పెట్టుకోవడానికి ఇవి గూళ్ళు కింద ఉన్నాయి.
ఇంటి ఒక్కొక్క రూమ్కు 10 గూళ్ళు ఉంటాయి, ఏం పెట్టినా ఏం చేసినా
అన్ని గూళ్ళు, ఏ వస్తువులు ఇవి అప్పుడు షెల్ఫులు లేకుంటుండే కదా, ఇట్లా గూళ్ళు.
గూళ్ళు.
తర్వాత ఏమన్నా తగిలించుకోవడానికేమో ఇవి.
తర్వాత కరెంటు పెట్టించినాం. ఇంకా ఇప్పుడు ఇది పోయింది, కారుతుంది, మళ్ళీ తీపిచ్చి క్లీన్ చేపియాలి పైన. ఆ పైన కొనంగలు దుంకి ఆ మట్టి పైన పోయినందుకు ఇట్లా కారింది. పోయిన సంవత్సరమే చేయించిన పెయింట్. ఇబ్బంది లేదు చేసేందుకే కొంచెం పని కానీ.
ఈ కిటికీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇప్పుడు పిల్లలు ఆడుతుండ్రు చూడండి, కింద మా పిల్లలందరూ ఆడుకుంటుండ్రు. అయితే ఈ కిటికీ మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా నేనైతే ఈ కిటికీలనే కూర్చుంటుంటి మొత్తం. ఈడ కూర్చుంటే ఏమవుతుందంటే ఊరందరు, ఇది నడు ఊర్లు ఉంటుంది కదా ఇల్లు, సో అందరు
అక్కడ మైసమ్మ గుడి ఉన్నది. మైసమ్మ చేసేటప్పుడు ఇప్పుడు చెట్టు చిన్నగా చేస్తాం, అప్పుడు అందరు చూసుకుంటా ఆ పైకి వెళ్ళి ఇక్కడనే ఉంటుంది.
ఈయన్నే కూర్చుంటుంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇదే కిటికీలు ఎక్కువ కూర్చుంటుంటి.
వారం రోజులు వచ్చినా సరే కానీ మా పిల్లలు వాళ్ళ పిల్లలు మంచిగా ఉంటారు, తృప్తిగా ఎంజాయ్.
అమ్మ కింద పొన్నాల గురుగులు చూపియాలి, అది ఒక్కటి చూపించినాక మొత్తం చట్నీలు ఇవన్నీ.
చూపించాలి.
ఇవి గాజువే చూడండి, గ్లాస్. అయితే ఇంతకుముందు చూపించినప్పుడు అమ్మ ఇవి పొన్నల్ల గురుగులు చెప్పలేదు. ఈడ కూడా సేమ్ అగో హ్యాంగింగ్ చేయడానికి అవే కట్టేవే చూడండి. మేము వచ్చినప్పుడు కూడా ఇవే హ్యాంగింగ్ చేస్తాం. ఇవి పొన్నల గురుగులు అంటారు.
పెడతారు.
మూడు ఉంటుండే, ఇది పెద్దది, ఇది రెండో సైజు, ఇది చిన్న సైజు, ఇట్లా మూడు.
అవి పగిలిపోయినాయి.
కాకపోతే ఇవన్నీ మేమే చిన్నగా ఉన్నప్పటి నుంచి అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి అన్నీ పగిలిపోయి దీంట్లో ఏంటంటే ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నా దారాలు సూదులు ఇంకా మీరేం వేసుకుంటుండ్రే అమ్మ అప్పుడు?
అదే అమ్మమ్మ వాళ్ళు అవి ఇవి ఏదో అవసరం ఉన్నాయి వేస్తుండ్రు ఇంట్లో. చిన్న పెట్టెలు అవి తక్కువ కదా.
అవి లేకుంటుండే కదా, చిన్న చిన్నవి ఏమైనా ఎక్కువ వాడుకునేటివన్నీ ఈ పొన్నల గురువులల్లో వేస్తుండ్రి.
ఏమన్నా కావాలన్నా కొన్నా గూడు కరెక్ట్ లేక ఇప్పుడు మళ్ళా చేసిన.
3 3 3 9 ఉంటుండే.
నేను మా తమ్ముడు మేమిద్దరమే, మా అమ్మ నాన్న లేరు. మా తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు, మా మరదలు మా తమ్ముడు వాళ్ళకు ఒక బాబు. మా పిల్లలు ఎట్లా వస్తారో వాళ్ళు కూడా అట్లా సమ్మర్లో అప్పుడు ఇప్పుడు వచ్చిపోతారు. నేను ఒకదాన్ని ఉంటే కనుక మా తమ్ముడు మధ్య మధ్యలో కూడా వచ్చిపోతాడు. నాకు కొడుకులు లేరు కనుక మా తమ్ముడు కూడా బాగా చాలా బాగా చూసుకుంటాడు మా పిల్లలనైనా. మా పిల్లలు కూడా మామయ్య అంటే బాగా ఇష్టము. మా ముగ్గురు బిడ్డలు, 6 మంది మన్మలు, మన్మరాన్లు, అల్లుళ్ళు. భగవంతుని దయతోని ఒకప్పుడు కష్టపడ్డా, ఇప్పుడు అందరం ఏదో సంతోషంగా ఉన్నాం. ఇది నా ఫ్యామిలీ.